లేకపోతే ఇంత లేట్గానా రావడం?
ఇంకొకసారి హార్న్ కొట్టుంటే ఆ బండది మీద పడి కొట్టేసేది.
అన్నా నీకో విషయం చెప్తా.
ఏందిరా అది?
నాకు ముగ్గురు లవర్స్ ఉన్నారు.
ముగ్గురా?
బుధవారం, గురువారం, శుక్రవారం ముగ్గురు కలిసి.
ముగ్గురిని కలిసి.
అరే రే ఆగనానా, మీరు మీ చక్కెర పొట్లాలు. నాది ఖర్చు తక్కువ, వసూలు ఎక్కువ.
అదెట్లరా?
ఏముందన్నా, ఒక్కొక్క పోరిని నాకు ఒక్కో రోగం ఉందని డాక్టర్ దగ్గర తీసుకుపోతా. డాక్టర్ 30,000 బిల్లు వేస్తాడు. 20,000 నాకు, 10,000 డాక్టర్కి, అంతే.
నువ్వు సూపర్ అన్న. 12 నంబర్ పానా.
ఇంత ఇంత తీసుకుంటే గింత ఖర్చు పెడతా.
అరే రే, సీనియర్ నన్ను పక్క పెట్టకుండా నాకు కూడా ఒక బండి ఇచ్చి ఒక అమ్మాయిని పరిచయం చేయరా.
టచ్ లో ఉన్నా, రేపటి నుంచి నేర్పిస్తా నీకు కూడా.
Thank you రా. అరే రెండు చాయ్లే.
రెండు చాయ్లు ఎవరికన్నా?
నీకే అన్నా.
అరే అన్నొస్తున్నాడు రా. ఏడు చింటూ, చింటూ,
రేయ్ చింటూ,
బండి చూడరా, ఈ బండి కూడా.
ఏరా ఏం పని చేయరా? ఏం మాట్లాడుతావు? వాడు చూడు ఎలా పనిచేస్తున్నాడు.
అమ్మాయి కోసం ఎన్ని తిట్లైనా
పని చేయండి. ఇదిగో నువ్వు ఇప్పుడు రాలేదనుకో.
రాకపోతే ఏం చేస్తావురా పోరంబాకేదవా?
ఏం చేస్తావు? శోభ ఎప్పటి నుంచో లిఫ్ట్ అడుగుతుంది, దానికి ఇచ్చేస్తా. ఇచ్చేనా మరి? ఇదిగో ఆంటీ, నువ్వు ఇలాగే ఉన్నావు అనుకో, అంకుల్ ఎప్పుడోకప్పుడు వేరే వాళ్ళకి లిఫ్ట్ ఇస్తాడు, చూసుకో మరి. నవ్వించాలి ఆపుతావా నువ్వు నీ పిచ్చి చేష్టలు.
వద్దు వద్దు, నేను తినను.
ఎందుకు తిను? బాగా అల్లరి చేస్తావు స్కూల్కి వెళ్లకుండా. అన్నయ్య చూడు ఎంత చక్కగా స్కూల్కి వెళ్ళాడు. తిను. ఏంటి లేట్ అయింది?
నన్ను అడుగుతావే, తీసుకొచ్చాడుగా వాణ్ణి అడుగు.
అత్తమ్మా ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా తీసుకొస్తావా?
అలాగే.
త్వరగా తిను.
తినరా తిను, బాగా తిని పందిలా తయారవు.
అంటే నీలాగా?
అయ్యయ్యో ఉండు, నీళ్ళు తీసుకొస్తాను.